వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మరి యొక్క ఆగస్టు 15 యొక్క ప్రాముఖ్యత పెద్దలు రాఘవయ్య చౌదరి గారు, శ్రీపల్లి ప్రసాద్ గారు, రామారావు గారు తెలియజేసి ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది, లక్షలాది మంది ప్రాణ త్యాగాన్ని ఫలితమే ఈ రోజున మన జీవితాల్లో, స్వేచ్ఛ జీవితాల్లో అనుభవిస్తా ఉన్నాం. ఆ మహానుభావుల యొక్క త్యాగంతో బ్రిటిష్ ఉక్కు సంఖ్యలు తెంచుకొని బానిస జీవితాల నుంచి స్వేచ్ఛ జీవితం తీసుకునే దిశగా మనం ఈ రోజున ఉన్నాం. ఏదైతే భారతదేశం అందిస్తున్నటువంటి రాజ్యాంగం కానీ మన సంపదను ప్రజలకు అందే విధంగా చెందాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు, దాంట్లో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు రాజ్యాంగ స్ఫూర్తితో, పోరాట పటిమతో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అభ్యున్నతికి పనిచేస్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ, ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడుతూ, ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తూ ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన విధానాలతో ముందుకెళ్లాలని, మరి పూర్వీకులు మనకి అందించినటువంటి స్వాతంత్రాన్ని రాబోయేటువంటి తరానికి ఇంకా పెంపొందించి అందించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులకు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బయటికి పంపించడానికి పోరాటంలో 15 సంవత్సరాలు, ఆయన జీవితకాలంలో 15 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇందిరాగాంధీ 10 సంవత్సరాలు జైల్లో ఉంది. నెహ్రూ గారు ఒక 12 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అది చిన్న విషయం కాదు అది. ఆడ త్యాగం ముందు ఆ కబ్జాదారులను బయటికి పంపడానికి అన్ని కష్టాలు పడ్డారు. అన్ని కష్టాలు పడ్డి అన్ని పోరాటాలు చేసి ఆఖరికి శాంతియుతంగానే బయటికి పంపించడం జరిగింది. అటువంటి అంటే మీకు ఎగ్జాంపుల్ ఏం చెబుతున్నా అంటే అసలు స్వాతంత్రం అంటే దాని విలువ తెలుసుకోవాలండి మనం. దాని విలువ అంతటి విలువైన దినం ఇవాళ. ఇవాళ ఒక పండగ రోజు లాంటిది ఇది. మామూలు పండుగలు అంటే సంక్రాంతి అయ్యి కాదు, నిజమైన పండగ, దేశానికి పండగ, భారతదేశంలో అందరూ జరుపుకోవాల్సిన పండుగ ఇది. ఆ పండగ సందర్భంగా మనం మన కోసం, మన భావితరాల కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషులు అటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, ఇటువంటి వల్లభాయ్ పటేల్, ఇటువంటి వాళ్ళని తలుచుకోవాలి. మనం తలుచుకుని వాళ్ళకి జ్ఞప్తి చేసుకుని మనం కూడా స్ఫూర్తి పొందాలి. అలాగా మనం కూడా భవిష్యత్తులో మన భావి తరాల కోసం ఇందాక పాటి గారు చెప్పినట్లుగా ఇటువంటి అప్పుడప్పుడు చిన్న చిన్న కబ్జాదారులు వస్తారు. అటువంటి మన ప్రజాస్వామ్యంలో తోలేస్తుంటాం. అది పెద్ద విశేషమేం కాదు, అది మనం చెప్పక్కర్లేదు. ఒక డెప్కా వేసి పడుకో పెడతారు. ప్రజాస్వామ్యంలో గొప్పతనం అది. అప్పుడు రేపు మనం కూడా సరిగ్గా చేయకపోతే మనం కూడా డెప్కా వేస్తారు, మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇస్తారు. అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టి చేస్తేనే 2019లో కూడా ఈ జన్మభూమి కంటే తెలుగుదేశం వాళ్ళు కొంచెం రెచ్చిపోయారు. రెచ్చిపోతే ఒక డెప్కా వేసి కూర్చోబెట్టారు. అలాగే ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం అది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా అప్పుడు ఆ ప్రజాస్వామ్యం తీసుకొచ్చింది ఈ మహానుభావులు. ఈ స్వాతంత్రం ఆనది ఎల్లగొట్టి మనకి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసింది ఈ మహానుభావులు. ఈ మహానుభావులు ఏర్పాటు చేశారు కనుక ఈ ప్రజాస్వామ్యం డోకా లేని ప్రజాస్వామ్యం. అప్పుడప్పుడు చిన్న చిన్న కలుపు మొక్కలు వచ్చినా అవి తేలిగ్గా ఏర్పారేయడం ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కు, విద్య వాళ్ళకి అన్నీ తెలుసు. ప్రజలకి అందరికీ ఇబ్బంది.
తెలియజేస్తాను. ఇందాక మన రాఘవ చౌదరి గారు మాట్లాడుతూ ఇది ఒక పండగ అన్నారు. నిజంగానే మా చిన్నతనంలో పెద్ద పండగలాగా ఊరంతా హడావిడిగా ఎంతో పిల్లలు, ఎంప్లాయీస్, వ్యాపారస్తులు ఎంతో సందడిగా ఊరంతా తిరుగుతూ సందడి చేస్తూ ఉండేవారు. ఇంకా ఈ కబ్జా చేసినటువంటి మన దేశాన్ని ఎట్లా విడిపించుకోవాలి? అంతకుముందు రాజులు పోరాటాలు చేసి, యుద్ధాలు చేసి బ్రిటిష్ వారి చేతిలో హతులయ్యి వాళ్ళ రాజ్యాలను కబళించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మనం ఎలా విడిపించుకోవాలి? హింస ద్వారా విడిపించుకోవడానికి మనకు అవకాశం లేదు. ఈ దేశంలో ఆయుధ సంపత్తి కానీ, లేకపోతే విద్యా సంపత్తి కానీ, ఐశ్వర్య సంపత్తి కానీ, ఐక్యతా సంపద కానీ ఏమీ లేదు. ఇలాంటి దేశానికి ఎట్లా స్వాతంత్రం తీసుకురావాలి అని చెప్పేసి మహాత్మా గాంధీ ఒక ఆలోచన చేసి ఒక్క అహింసా మార్గంలోనే ఇది సాధ్యమవుతుంది మన దేశానికి, లేకపోతే మన దేశ జనులందరూ ఆహుతైపోతారని చెప్పేసి ఆ విధానాన్ని ఆయన దేశంలో, ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టి అహింసా మార్గంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. అట్లాగే మహాత్మా గాంధీ గారికి ముందు సత్యాగ్రహం అనే పదం లేదు అసలు. ఆ సత్యాగ్రహ అనే పదాన్ని మహాత్ముడు సృష్టించి దానికి ఒక అర్థాన్ని, అజెండాని క్రియేట్ చేసి దాన్ని విజయం సాధించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఎంతగా దేశంలో గాంధీజం ఎఫెక్ట్ చూపించాడంటే, ఒకప్పుడు ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఇప్పుడు వాళ్ళకి మరచెంబులని ఉండే, జర్నీ చేసేటప్పుడు మంచినీళ్ళు పట్టుకెళ్తారు. అవి ఎంతటి
సైలెన్స్ ఉండమ్మా.
ఓకే.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ఏలూరు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశం అంతా కూడా ఒక పండగలా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశంలో రెండే రెండు పండగలు, ఒకటి ఆగస్టు 15, రెండు రిపబ్లిక్ డే. మనల్ని మనం పరిపాలించుకునేటువంటి స్వేచ్ఛ జీవితం సాధించుకున్నటువంటి రోజు, బ్రిటిష్ ఉక్కు సంఖ్యల నుంచి, బానిస బతుకుల నుంచి విముక్తి చెందినటువంటి రోజు, దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని భారతదేశ ప్రజల యొక్క ఆకాంక్షలకి, వారి యొక్క మనోభావాలకి, మన యొక్క సంపదను పరిరక్షించుకునే దానికి మరి స్వాతంత్రాన్ని సాధించుకొని మరి 78వ సంవత్సరంగా అడుగుపెట్టాం. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రంలో, మరి దేశంలో మోడీ గారి ప్రభుత్వం ప్రజలందరి యొక్క ఆంక్షలకి, ఆలోచనలకి, మనోభావాలకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు విచ్ఛిన్నం చేసి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఆ కారణంగా ప్రభుత్వాలకి మరి బుద్ధి చెప్పినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం ఈరోజు. ఎందుకంటే ఎంతో మంది, లక్షలాది మంది ప్రాణ త్యాగంతో సాధించినటువంటి స్వాతంత్రాన్ని రాబోయేటువంటి తరానికి బలమైనటువంటి సమాజాన్ని అందించవలసినటువంటి బాధ్యత భారతదేశ ప్రజలుగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మనందరిపైన కూడా ఉంది. ఈ రోజున చట్టసభల్లో విలువల్ని పెంచే విధంగా, రాజ్యాంగాన్ని కాపాడే విధంగా, ప్రజలు కడుతున్నటువంటి సంపదని తిరిగి వారికి సంక్షేమ అభివృద్ధి రూపంలో ఇచ్చే రూపంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ రకంగా రాబోయేటువంటి రోజుల్లో రాబోయే తరానికి మంచి సమాజాన్ని అందిస్తారన్నటువంటి పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రజల యొక్క మనోభావాలు కాపాడాలి, ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సీని వారికి సంక్షేమ అభివృద్ధి రూపంలో వారికి అందించాలి, ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో అది ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వంలో వారి యొక్క సారథ్యంలో నెరవేరుతాయని మరి 78వ స్వాతంత్ర వేడుక సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.